ఒక ఎనిమిది గంటల ముందు పావు కేజీ మినపగుళ్ళు, ఒక స్పూన్ మెంతులు వేసుకున్నానండి. ఒక కప్పు సగ్గుబియ్యం వేసి ఒక ఎనిమిది గంటల ముందే నానబెట్టాను. ఒక అర కేజీ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ మినపగుళ్ళని మిక్సీ బాగా మెత్తగా వేసుకుందాం. గ్రైండర్ వేస్తే ఇంకా బాగా వస్తాయి మెత్తగా ఇడ్లీలు. తెల్లగా మెత్తగా రావాలంటే ఒక రెండు మూడు స్పూన్లైనా సగ్గుబియ్యం వేసుకోండి, ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. అప్పుడు ఇడ్లీలు బాగా తెల్లగా వస్తాయి. మినపప్పు అయితే మిక్సీ బాగా మెత్తగా పడదాం. ఇడ్లీ పిండి అయితే బాగా నీళ్ళన్నీ వడగట్టి గట్టిగా పిండుకున్నానండి. ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. మినపగుళ్ళు అయితే మెత్తగా మిక్సీ పట్టాను. బాగా మెత్తగా పట్టుకోండి. ఒక ఎనిమిది గంటల ముందు నానబెడితే సరిపోతుంది. మినపగుళ్ళు పావు కేజీ, ఒక ఒక పది స్పూన్ల వరకు సగ్గు బియ్యం, ఒక స్పూన్ మెంతులు బాగా వేసి కలుపుకోవాలి. పిండి బాగా కలిసే వరకు కలపాలి. సగ్గు బియ్యం వేయటం వల్ల ఇడ్లీ బాగా తెల్లగా వస్తాయి హోటల్లో లాగా. ఒకసారి వేసి చూడండి. అటుకులు ఉంటే అటుకులు కూడా వేయొచ్చు. ఇడ్లీ అయితే చాలా బాగుండిద్ది, మెత్తగా దూదిలాగా వస్తాయి. పిండి బాగా కలిసే వరకు కలపాలి. నీళ్ళు ఏం కలపొద్దు. ఇలాగ కలిపి ఒక నైట్ అంతా పక్కన పెట్టేయాలి. పిండి అయితే బాగా పులిసిద్ది. ఇలా పిండి బాగా కలిపి పక్కన పెట్టేద్దాం. ఒక నైట్ అంతా అలా వదిలేయాలి. నీళ్ళు ఏం కలపొద్దు, సాల్ట్ కూడా వేయొద్దు. ఇలా పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేద్దాం. ఎనిమిది నిమిషాలు అయితే ఆవిరి మీద ఉడికించాలి. కుక్కర్ అయితే పెట్టేస్తున్నా. ఇడ్లీ అయితే బాగా పొంగాయండి, ఉడికినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆపేద్దాం. మెత్తగా దూదిలాగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.
మెత్తని దూది లాంటి ఇడ్లీ చాలా అయితే బాగున్నాయి. కాలిపోతున్నాయి తిద్దామంటే. మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంత మెత్తగా వచ్చాయి ఇడ్లీ అయితే. చట్నీ వేసుకుందాం. ఈ చట్నీతో అయితే తినేయటమే, వేడి వేడిగా ఉంది. సార్ మీరు కూడా ఇలా ట్రై చేసి చెప్పండి కామెంట్లో ఎలా ఉందో. మా అబ్బాయి అయితే తిని చెప్తాడు.
Hi friends, welcome to our channel. వాళ్ళు వచ్చేసి మా అమ్మ ఇడ్లీలు చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి అలా ఉందో తినేద్దాం. మెత్త దూదిలాగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి మా అమ్మ ఇడ్లీలు అయితే భలే చేసిస్తుంది. భలే బాగున్నాయి ఫ్రెండ్స్. కొబ్బరి చట్నీ ఇడ్లీలో కొబ్బరి చట్నీ భలే బాగుండిద్ది. చట్నీ కూడా భలే సూపర్ ఉంది. అంతే friends, like, share, subscribe friends. Bye.